హాయ్ హలో నమస్తే గుడ్ ఈవినింగ్ కదా. కిట్టు చిన్ని చాలా మంచి స్నేహితులు. ఎలాగయ్యారో చెప్పనా, కిట్టు చాలా అల్లరోడు. ఒకరోజు అడవంతా వాళ్ళ పేరెంట్స్ చెప్తానే ఉన్నారు, ఎల్లకరా ఎల్లకరా అని. కానీ అమ్మ అడవి చాలా బాగుంటుందమ్మా, నేను వెళ్తానమ్మా అంటే సరే కానీ దూరంగా వెళ్ళకు నాన్న, తప్పిపోతావంటే పర్వాలేదు నాన్న, నాకంతా తెలుసమ్మా నాన్న, ప్లీజ్ అమ్మా నాన్న నన్ను ఒప్పుకోండి అంటే సరే అనేసి వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటారు. అప్పుడు అది ఏం చేస్తుంది, అలా పరిగెడుతూ పరిగెడుతూ తన ముందుకి పెద్ద క్రూరమృగం వస్తుంది. సింహము ఇవన్నీ రాబోతడికి భయపడిపోతుంది మన కిట్టు. భయపడి అమ్మో ఎంత పెద్ద ఆకారాలని దాన్ని తప్పించుకోవడానికి పరిగెట్టే సమయంలో అడవిలో నుంచి బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చి కానీ అలా వెళ్తూ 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 సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం అయ్యగానే అక్కడంతా చూస్తుంది, ఏంటి నా తల్లిదండ్రులు ఎక్కడా లేరు అని దారి తప్పిపోయింది కదా. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు బాధపడతారు, వీడు తప్పిపోయాడో ఎవరైనా తినేశారో అని అనుకుంటారు. ఇంకా వాళ్ళు ఆశ వదిలేసుకుంటారు, ఇంకా మనకి లేడు కిట్టు అని అనుకుంటారు. అప్పుడు అడవిలో నుంచి బయటకు వచ్చి కానీ ఒక ఇంట్లో బాగా కనబడుతుంది. అక్కడ ఒక చిన్న పాప పరిగెడుతూ ఆడుతూ కనిపిస్తుంది. బా అబ్బా ఇక్కడ బాగున్నాయి పువ్వులు అయ్యి తినడానికి బాగుందని దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఒక చిన్ని వచ్చి అంటుంది, ఎవరు నువ్వు అని అంటే నా పేరు కిట్టు అని అని చెప్పి పరిచయం చేసుకుంటారు. అయితే నా పేరు చిన్ని అని ఆ పాప పరిచయం చేసుకుంటుంది. రా ఏం తింటావంటే నేను అడవిలో తప్పిపోయాను, నా తల్లిదండ్రి అక్కడ ఉన్నారు, నేనేమో తప్పిపోయానంటే సరే నా మా ఇంటికి రా, నిన్ను నీ నా తల్లిదండ్రి పరిచయం చేసి నీ తల్లిదండ్రి దగ్గర చేర్పిస్తాను అంటే సరే అనేసి ఇద్దరు కలిసి వెళ్తారు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. అయితే ఇప్పుడు వద్దులే, ఇప్పుడు సాయంత్రం అయిపోయింది కదా, ఉదయం మనం బయలుదేరదాం అంటే సరే అని కిట్టు చిన్ని కూడా అంటారు. ఇద్దరు కలిసి నైట్ అంతా పడుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు, కబుర్లు చెప్పుకుంటారు. ఎంత స్నేహంగా ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. అయితే మరుసటి రోజు ఇద్దరు కలిసి అడవిలోకి వెళ్తారు. నలుగురు బండ్ల మీద వెళ్తే అక్కడ వాళ్ళ తల్లిదండ్రి కనబడతారు. చాలా సంతోషం. మన కిట్టు తల్లిదండ్రులు కూడా చాలా సంతోషిస్తారు, మేము ఇంకా క్రూరమృగాలు తినేసాయేమో అని అనుకుంటారు. అప్పుడు చిన్ని కిట్టు చాలా హ్యాపీగా ఉంటారు. అప్పుడు కిట్టు అంటాడు, నేను ఇంకా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోను అమ్మ నాన్న అని అంటాడు. సరే అనేసి ఊరుకుంటారు. అప్పుడు మన చిన్న హ్యాపీ చిన్న చాలా సంతోషం. ఈ కథ నచ్చి ఈ కథ నచ్చితే please like, share, subscribe, visit my channel. Thank.